ప్రొద్దుటూరు దగ్గర ఆదిత్య ఆయుర్వేద గ్రామంలో మూలల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి మన రామ ప్రతినిధులు వచ్చారు. అలాగే కొత్తగా ఈ మెంబర్షిప్ జాయిన్ అయ్యే వాళ్ళు వచ్చారు. దాంతోపాటు కొంచెం కమిటీలో కొన్ని రకాల మార్పులు చేయడం జరిగింది. ఇంతవరకు మన రాష్ట్రంలో బాగా ప్లస్ పక్కనున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అంతంత మాత్రంగా ఉన్నటువంటి రామాను దేశవ్యాప్తంగా, అంటే మన పేరే రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్, రాష్ట్రీయ అంటే నేషనల్ అని, రాష్ట్ర దేశవ్యాప్తంగా విస్తృతంగా దీన్ని డెవలప్ చేయాలని మెంబర్షిప్స్ అంటే డాక్టర్స్లో బాగా చొచ్చుకొని వెళ్ళి నేషనల్ లెవెల్లో రామాను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సౌత్ ఇండియా కోఆర్డినేటర్ని ఒకరిని ఎన్నుకోవడం జరిగింది. దాంతోపాటు మన ఆంధ్రప్రదేశ్కు కొత్తగా గౌరవాధ్యక్షుడు డాక్టర్ మాధవరెడ్డి గారిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇలాగే కొన్ని రకాల మార్పులు ఉన్నాయి. సారథ్యంలో కొన్ని చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ రామా is one. రామాలో చిన్న పెద్ద తేడా ఏం లేదు. రామాలో ఉన్న ప్రతి సభ్యుడు రామాకు ముఖ్యమైనటువంటి ఒక నాయకుడే. అందరూ నాయకులే, అందరూ కార్యకర్తలే అనే సిద్ధాంతంతో మన రాష్ట్రీయ ఆయుష్ మొత్తం ఐదు రకాల సిస్టమ్స్ అభివృద్ధి కోసం పాటుపడేది రామ. జై ఆయుష్, జై రామ.
ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు చాపాడులో ఆదిత్య ఆయుర్వేద గ్రామంలో రామ రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ విస్తృత సమావేశం జరిగింది. ఆయుష్కు భారత ప్రభుత్వం, ముఖ్యంగా భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అత్యంత ప్రాముఖ్యతనిస్తూ దానికి ఒక సపరేట్ మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేశాడు. అలాగే భారతదేశం మొత్తంలో కూడా ఈ ఆయుష్ ఎంతో గుర్తింపు పొందింది. ఈ ఆయుష్కు సంబంధించిన ఈ రాష్ట్రంలోని పలు డాక్టర్లు ఆయుర్వేద, హోమియోపతి, యునాని, సిద్ధ, న్యాచురోపతి, యోగా డాక్టర్లందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో ఆయుష్ వైద్యులకు సంబంధించిన, ఆయుష్ విద్యార్థులకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఈ రామ అసోసియేషన్ పోరాడడానికి సిద్ధంగా ఉంది. వారి యొక్క సమస్యలన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులకు మరియు ఆరోగ్య శాఖ మంత్రి మాత్యులకు వారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలు పరిష్కరించడానికి రామ సిద్ధంగా ఉందని చెప్పేసి రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ ప్రతినిధులందరూ కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయుష్ వైద్యులందరూ ఈ రామ ఆర్గనైజేషన్ తరపున మెంబర్షిప్ తీసుకొని ప్రజారోగ్యంలో అలాగే మన ఆయుష్ వైద్య విధానాన్ని పెంచుటకు, కాపాడుటకు, దీన్ని రా దేశ స్థాయిలో కాకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఎక్కువ మంది ఉపయోగించడానికి ఈ మెంబర్స్ అందరూ ఉపయోగపడాలని చెప్పేసి, డాక్టర్స్ ఆ రకంగా పనిచేయాలని చెప్పేసి నేను అందరినీ కోరుతా ఉన్నా.
రామా విత్ డిజిబీ కొలాబరేషన్తో ఆయుష్ డాక్టర్స్ని అందరినీ కూడాను స్వస్తి వాళ్ళతో పరిచయం చేయడానికి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈరోజు రామా రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ యొక్క వెబ్సైట్ని కూడా అఫీషియల్గా లాంఛనంగా ఈరోజు లాంఛనంగా విడుదల చేయడం జరిగింది. ఇందులో ఫ్రీ మెంబర్షిప్ కూడా ఉంటాయి. స్టూడెంట్స్కి ఉచితంగా మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి వెబ్సైట్ ద్వారా అందరూ కూడా వారి పేర్లను రిజిస్టర్ చేసుకోవచ్చు. మరిన్ని విషయాలు డిజిబీ గురించి సురేష్ గారు వెల్లడిస్తారు.
ఫామ్ ట్రెడిషనల్ హెల్త్ కేర్ ప్రాక్టీషనర్స్ని ఎంపవర్ చేయడం కోసం క్రియేట్ చేయబడింది. ఇది ముఖ్య ఉద్దేశము ఎక్స్క్లూజివ్గా ట్రెడిషనల్ హెల్త్ కేర్ వాళ్ళకి మాత్రమే ఆ, చేయడం ఆ, కోసం మేము ఫస్ట్ అసోసియేషన్ రామాతో మేము ఆ, చేతులు కలపడం జరిగింది. ఆ, దీనికి మేము ఎంతో గర్వంగా ఆ, చెప్పగలుగుతున్నాము. ఆ, రామా వాళ్ళ సహకారము, వాళ్ళు ముందుకు మమ్మల్ని తీసుకెళ్ళిన విధానము, మాతో వాళ్ళ మెంబర్స్ని ఎంపవర్ చేయడానికి వాళ్ళు చేసిన ఆ, అన్ని ప్రయత్నాలు ఆ, ఎంతో హర్షించదగినవి. Thank you.
నమస్తే. రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ తరపున వివిధ జిల్లాల నుంచి జిల్లా కోఆర్డినేటర్లు, సెక్రటరీలు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమావేశం రావడం జరిగింది. ఈ సమావేశంలో పలు తీర్మానాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయుష్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమస్యలేమి, వాటి పరిష్కార మార్గాలేమి, అలాగే ఏ ఏ డిపార్ట్మెంట్ పరంగా ఏమేమి ఉన్నాయనేది బాగా కూలంకషంగా డిస్కస్ చేసి పలు తీర్మానాలు చేయడం జరిగింది. ఈ తీర్మానాలను ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోతామని ఈరోజు తీర్మానించడం జరిగింది. మరి వివిధ జిల్లాల నుంచి ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా, డాక్టర్స్ అందరికీ కూడా మేము రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై ఆయుష్, జై రామ.
సో ఈ రాష్ట్రీయ మన రామా ప్రోగ్రాం జరిగినందుకు, ఇక్కడ అందరూ ఇలా సమావేశమైనందుకు, మనం నెక్స్ట్ ప్రోగ్రామ్స్లో ఇంతకు మించి పదింతల సైన్యాన్ని చేకూర్చుకోవాలని అందరూ ఆయుష్ డాక్టర్స్ ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ చేరి మనం మన పవర్ను నిరూపించుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆయుష్ డాక్టర్స్ ఇక్కడ మైదుకూరు దగ్గర ఉన్న చాపాడులో ఆదిత్య ఆయుర్వేద గ్రామంకి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పటి వరకు ఆయుష్ డాక్టర్స్ ఎదుర్కొంటున్న సమస్యల సమస్యల మీద చాలా చర్చ జరిగింది. రాబో కాలంలో ఆయుష్ డాక్టర్స్ ఆయుష్ యొక్క సేవలను రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతం చేసి ప్రజలకు మంచి వైద్య సేవలు అందించడానికి తగిన సూచనలు, సలహాలు చేయడం జరిగింది. ఇది ముందు ముందు ఈ రామా రామా అంటే రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి మేమందరం కృషి చేయడానికి ఇక్కడికి వచ్చామని మీకు తెలియజేస్తున్నాను.
ఓకే.
కూర్చోవాలి ప్లీజ్.